నా పేరు పుల్ల ఆంజనేయులు అండి. మేము నర్సరీలో చాలా చాలా సంవత్సరాల నుంచి మేము ఈ జనవరి ఫస్ట్ కానీ, సంక్రాంతి కానీ, మహాశివరాత్రి, ఉగాది ఇలాగ ఈవెంట్ని బట్టి మేము ఇక్కడ రకరకాల డిజైన్లు మొక్కలతో సమకూరుతుంటామండి. ఇప్పుడు ఈ సంవత్సరం మాది డెబ్బై ఐదు సంవత్సరాల వసంతంతో డెబ్బై సంవత్సరాల్లో వసంతం వచ్చింది కాబట్టి మేము దాన్ని ఇంకా మరింత అభివృద్ధిగా మేము ఉండాలని చెప్పి ఇంకా కొంచెం పెంచి రకరకాల డిజైన్స్ మార్పు చేసి చాలా మోడల్గా పెట్టామండి దాన్ని. అలాగే ఇప్పుడు మెయిన్గా ఎస్ఎస్డి సత్యదేవ nursary అనే ఉండే లోగోలో మాత్రం ఈ సంవత్సరం కలవ పువ్వు చాలా ఆకర్షణగా ఉందండి. రకరకాల దాంట్లో కలర్స్ నాలుగైదు కలర్స్తో వచ్చేలాగా మొక్కలతో పెట్టి డిజైన్స్ పెట్టామండి. అలాగే మనం ఈ వీటితో పాటుగానే మనం rss వంద సంవత్సరంలో అది వసంతం చేసుకుంది కాబట్టి దాని గురించి కూడా అదే మన హిందువుల మీద అనేక రకాల దాడులు జరుగుతున్నాయి. దానికి సరైన మార్గంలో నడిపించాలంటే rss మన హిందూ ధర్మాన్ని బాగా నడిపించదు కాబట్టి దాంట్లో ఎవరికి అలా చేయాలి కాబట్టి మన nursary నుంచి కూడా ఆ లోగో ఒకటి, దానికి rss లోగో ఒకటి పైన ఏర్పాటు చేసి పెట్టేవాళ్ళు. దానికి ప్రేక్షకులు విశేషంగా ఆదరణ చూపుతున్నారండి. ఇప్పుడు ఈ మనం తయారు చేసి పెట్టిన కూడా ఈ జనవరి నెలంతా కూడా ఉంచుతాం. ఇక్కడ మన రెండు రాష్ట్రాల నుంచి ఇది ఎప్పుడు కూడా మామూలుగా సొంతంగా చాలా ఎక్కువగా వస్తారండి, ప్రతిరోజు వస్తారు. సంక్రాంతిలో అయితే చాలా చాలా రద్దీగా ఉంటుందండి. తర్వాత దీన్ని రిపబ్లిక్ డే కానీ మనం సంక్రాంతి థర్టీ జనవరి నెలాఖరు వరకు ఉంచి సూపర్లు అందరూ కూడా చూసిగా మేము దాన్ని తీసుకుంటామండి. ఈ చూసి మాత్రం చాలా ఎంజాయ్ చేసి చాలా ఆనందంగా సూపర్లు వచ్చిన వాళ్ళు చాలా ఎక్స్పెక్టేషన్ చేస్తారు. ఎక్కడెక్కడ ఏ నర్సరీలో ఎలా ఉంటుంది, ఎక్కడ ఏం మారుతున్నారు ఇలా చాలా వాళ్ళకి ఎక్స్పెక్టేషన్ ఉంటుందండి. ఎవరు ఎక్కడ ఎలా పెడుతున్నారు, ఏ ఈ సంవత్సరం ఏం డిజైన్ మారుతారని ఆకర్షణగా చూస్తుంటారు అన్నమాట.